వేటి అనుకుంటున్నారా? నేనైతే బంతి పూలు కోయడానికి అయితే వెళ్తున్నాను.
ఛానల్ అయితే తీసి పెట్టాను కదా ఆ బంతి మొక్కలే.
బంతి పూలతో పాటు ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, మనం అయితే బంతి మొక్కల దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇవి అయితే ఫ్లవరింగ్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది.
ఒక మంచి వీడియో అయితే మేము ముందుకు వస్తానమాట.
అసలు చూడలేదు ఫ్రెండ్, నేను 10 డేస్ అయితే క్యాంపింగ్కి అయితే వెళ్ళాను అనమాట. అప్పుడైతే నిన్నైతే స్టార్ట్ అయిపోయింది. మొక్కలన్నీ ఎండిపోయినట్టు అయిపోయాయని వాటర్ కూడా పట్టాను. రోజులు అయితే అయిపోయింది కదా. బఫేలో ఫీస్ట్ సాయిల్ అయితే వేయబోతున్నాం మనమైతే. ఫీస్ట్ సాయిల్ అయితే ఏంటో అనుకోకండి, అంటే ఏకంగా అయితే మీకు ఒక వీడియో తీసి పెడతాను. ఇదైతే పోతు బంట అంటాం ఫ్రెండ్స్ మేమైతే. అంటే ఉట్టు రేకలు ఉంటాయి ఫ్రెండ్స్, మధ్యలో ఇలాగ మొగ్గలా ఉంటుంది. ఇదైతే ఇంకా ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఫస్ట్ టైము అయితే 3 రకాల బంతులు అయితే, కలర్ బంతి, పసుపు బంతి, సేమ్ బంతి. సేమ్ బంతి అయితే ఇంకా పువ్వులు అయితే రాలేదు ఫ్రెండ్స్. ఈ పసుపు బంతి ఇంకా బంతి అయితే ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మీకు ముందు వీడియోలో చేసి పెట్టాను కదా, బొబ్బరికాయలు అయితే కాస్తున్నాయని. ఇవి అయితే హార్వెస్ట్ అయితే మనం ఈ వీడియో
చూడండి, మనం హార్వెస్ట్ అయితే చేద్దాం. ఇదే ఫస్ట్ టైం అండి పండించడం అయితే. నాకైతే స్టార్టింగ్ అయితే చచ్చిపోయినట్టు అయిపోయి.
vinnu channel video చూడండి. చూడండి, 4 బంతులు అయితే పూసే.
ఆల్రెడీ మొన్న అయితే కోసాను ఫ్రెండ్స్, హార్వెస్ట్ అయితే అయిపోయింది. మళ్ళీ కాసే నిన్నైతే
వాటర్ అయితే పెట్టాను ఫ్రెండ్స్. కోపిట్ సాయిల్ కూడా వేసేస్తాం, అది కూడా వీడియో తీసి పెడతాను. చూడండి ఎంత బాగున్నాయి.
టైం ఫ్రెండ్స్, మనమైతే పసుపు బంతి అయితే పెంచడం నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అంతలా చెప్తున్నాను, నేను ఎప్పుడు పెంచలేదు. మేము ఆరెంజ్ బంతి అయితే చాలాసార్లు పండించాం, కానీ పసుపు బంతి అయితే ఫస్ట్ టైం పండించడం.
పెంచితే కామెంట్ చేయండి తప్పకుండా.
వెయిట్ చేయకుండా అలా లైక్ చేసి, అలా షేర్ చేసి, అలా కామెంట్ కూడా చేయండి. అక్కడ ఉన్న గంట బెల్ల కూడా కొట్టండి, అప్పుడే కదా మేము ముందుకు వస్తాయి. ఎప్పుడైనా పెంచి దేవుడికి మీ చేతులతో పెడుతుంటే కామెంట్ చేయండి. ఇట్లాంటి వీడియోలు చాలా రావాలంటే మన ఛానల్ మీద మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలి నేను మరీ మరీ కోరుకుంటున్నాను నేను. ఈ మన చిన్న వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి.
ఎర్రబంతి ఒకటి, ఇంకా సేమ్ బంతి అంటారు కదా, అది ఇంకా పండలేదు ఫ్రెండ్స్. ఉట్టు మొగ్గ అయితే వచ్చింది. అది కూడా ఒక వీడియో తీసి పెడతాను, మీ ముందుకైతే తీసుకొస్తాను అతి త్వరలో అయితే మన vinnu ఛానల్లో.
నన్ను ముందుకు తీసుకెళ్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. మీ బ్లెస్సింగ్స్ నా మీద ఉండాలని. సరే, ఇప్పుడు బొబ్బరికాయలు అయితే హార్వెస్ట్కి అయితే చేసేద్దాం మనం అయితే. చూడండి, మన హార్వెస్ట్ అయితే మన చేతులతో పండించి మన చేతులతో హార్వెస్ట్ చేస్తే ఎంత అంటే చాలా అంటే చాలా బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, మన బొబ్బరికాయలు అయితే హార్వెస్ట్ అయితే చాలాసార్లు అయితే
దగ్గర ఒక 10 టైమ్స్ అయితే హార్వెస్ట్ చేస్తాను నేను.
అయితే రెడీ అయిపోయాయి. ఎందుకంటే పెద్దదిగో ఫ్రెండ్స్ వడ్లిపోతాయి. ఇంకా చాలా ఉన్నాయి, చూపెడతాను రండి. అదిగోండి ఎక్కడ దాకుందో. మన చేతులతో మనమే పండించుకొని ఉంటే దాని అనుభూతి వేరు కదా. చూడండి మీకు చెప్పేది ఇదిగోండి, ఇదైతే ఎలా వడ్లిపోతున్నాయి చూడండి. ఇంకా చాలా వడ్లిపోయాయి చూడండి. మనకి హార్వెస్ట్ అయితే ఇంత వచ్చింది. ఇంకా ముందు ముందుకి నన్ను తీసుకెళ్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇటువంటి వీడియోస్ మరెన్నో మేము ముందుకు తీసుకెళ్ళాలని నేను ప్రయత్నిస్తాను. ఇవి ఒకటే కాదు, హార్వెస్ట్కి బెండకాయలు కూడా ఉన్నాయి, చూపిస్తాను రండి.
దూడకైతే గడ్డాకైతే వేసాను ఫ్రెండ్స్. ఒక పక్కనైతే అటుపక్క అయితే మొక్కలు అయితే వేసుకున్నాను, అటుపక్క బెండ మొక్కలు అయితే వేసాను ఫ్రెండ్స్. పదండి చూద్దాం.
ఫస్ట్ అయితే ఈ మొక్కతో స్టార్ట్ చేద్దాం. ఈ మొక్క ఏంటంటే గోంగూర అంటారు కదా, మా అమ్మకి చాలా ఇష్టం. అందుకని ఒక మొక్క అయితే తెచ్చి పాతాను. అప్పుడే ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయిపోయి కాయ కూడా వస్తుంది. చూడండి, మనం బెండకాయ తోటలోకి అయితే వెళ్ళబోతున్నాం. మన చేతులతో పెంచి మన చేతులతో పెద్ద చేసి అదే మనం కర్రీ చేసుకుంటే ఎంత బాగుంటుంది. ఇవి అయితే 3-4 టైమ్స్ అయితే హార్వెస్ట్ అయితే చేస్తాను అనమాట. చూడండి, చిన్నగా ఉండగానే మనకి ముదిరిపోతున్నాయి, అంటే మా ఇక్కడంటే ముదిరిపోతున్నాయి అంటారు. అట్టి మొక్క ఒక దుంప అయితే తెచ్చి పాతాను, అది అలా బ్రతికింది. ఇంకా వంకాయలు ఇంకా ఇక్కడ చిన్న చూడండి, ఇక్కడ అయితే ఒకటి వేసాను. మా తాతగారు అయితే వేయమన్నారనమాట. తోటలో కానీ వంగ తోటలో కానీ ఇలాంటివి వేసుకుంటేనంట మనకి ఆ స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ కంట మనకి పురుగులు అంటారు కదా, అటువంటివి పోతాయంట. అందుకనే నేను ఒక మొక్క తెచ్చి అయితే వేసాను. మా అమ్మకి ఇష్టమైన మళ్ళీ రెండో మొక్క అయితే తెచ్చి వేసాను. అది బ్రతుకుతుందో బ్రతకదా అని. ఇంకా మన చిట్టి చిట్టి వంకాయలు చూడండి, మన చేతులతో పండించి ఆల్రెడీ 4 టైమ్స్ అయితే హార్వెస్ట్ అయితే చేస్తాను. మనకి ఒక కాయ అంటే ఒక కాయ ఉంది, చూద్దాం.
బాబు ఈ సోదంతా ఎందుకు మాకు చూపించరా బాబు అంటారా? చూపిస్తాను, అక్కడికి వస్తున్నాను. జస్ట్ ఎంటర్టైన్మెంట్, మీరు అలా ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయొచ్చు కదా. పక్కన ఉన్న గంట బిల్ కూడా కొట్టండి. చూడండి, వెళ్ళిపోదాం.
ఇప్పుడైతే మనం హార్వెస్ట్కి అయితే చేస్తాం. చూడండి, ఇక్కడ కూడా ముళ్ళులు అయితే చాలా అయితే ఉన్నాయి. వీటికైతే చిన్న చిన్న ముళ్ళులు. ఆల్రెడీ ఒక వంకాయ కూడా హార్వెస్ట్ అయిపోయింది, చూసుకోవచ్చు మనం ఇప్పుడు. చూడండి, ఇంత హార్వెస్ట్ అయితే అయింది. బెండకాయలు అయితే మనకి కూరకైతే వస్తాయి ఒక వంకాయ. ఇదే కాదు, మనకు ఇంకో తోట కూడా ఉంది, చూపిస్తాను రండి.
మా పక్కన అయితే ఇంటి పక్కన అయితే చిన్న హార్వెస్ట్ అయితే చేద్దాం. ఇక్కడ కొంచెం మొక్కలు అయితే వేసాను ఫ్రెండ్స్, ఎందుకంటే పెట్టడానికి బాగుంటుందని మిరగాయలు అన్నీ వేసుకున్నాం ఫ్రెండ్స్. పదండి చూపిస్తాను. ఫ్రెండ్స్, ఎన్నో మిరగాయలు అవ్వలేదు, చాలాసార్లు అయితే హార్వెస్ట్ అయితే చేస్తాను. మిరగాయలు అయితే దగ్గర దగ్గరికి అయితే వేసాను ఫ్రెండ్స్, అందుకనే చాలా కాయలేదు, లేకపోతే చాలా మొక్కలు అయితే కాకపోతే ప్లేస్ లేదని కొంచెం కొంచెంగా గ్యాప్ ఇచ్చి వేసాను అంతే. పెద్ద అయిపోతికి గుజ్జుకొస్తే ఆల్రెడీ చాలాసార్లు అయితే హార్వెస్ట్ అయితే చేసాను ఫ్రెండ్స్. బెండకాయ తోట అయితే చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఒక మొక్క ఇక్కడ ఒక మొక్క వేసాను ఫ్రెండ్స్. అవి అయితే బ్రతికినాయి చూడండి. ఇవి అయితే లేతగా ఉండి పెద్దగా ఉన్నాయి. మనం ఇందాక చూసిన తోట కంటే ఇవి అయితే చాలా బాగున్నాయి. ఏమర్థమైంది అంటే నేల మంచిది కాదు అది. చూడండి ఫ్రెండ్స్, ఈ నేల ఎంత మంచిదో, అందుకనే కాయలు కూడా చాలా పెద్దవి. మొక్కలు ఎలా వేసుకున్నాను ప్లానింగ్ అయితే చెప్తాను రండి. ఫస్ట్ అయితే మిరగాయ మొక్కలు అయితే ఇలా స్ట్రైట్గా వేసుకుని క్రాస్ వేసుకున్నాను. మధ్యలోనైతే వంగ మొక్కలు అయితే వేసుకున్నాను. వాటి పక్క అయితే మా తాతగారు అయితే బంతి మొక్క అయితే వేయమన్నారు, ఇదైతే చనిపోయింది. నేనైతే తోటకూర అయితే వేసి ఉన్నాను ఫ్రెండ్స్. ఇంకా సీజన్ అయిపోయింది కదా, అందుకని తీసేసాం. ఇంకా 2-3 మొక్కలు అలాగే ఉన్నాయి. పక్కనైతే ఒక మొక్కన, ఈ ఇటువైపు పక్క అయితే ఒక మొక్క వేసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే పక్క అయితే గోంగూర అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇది అయితే హార్వెస్ట్ కూడా చేసుకున్నాం మేమైతే. ఇంకా కాయలు కూడా వస్తాయి. అయితే ఇటుపై పక్క అయితే ఇలాగా మిరగాయలు అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. ఆ కాయలు చూస్తుంటే బెర్రీ పళ్ళు గుర్తుకొస్తున్నాయి ఫ్రెండ్స్. సార్ చెప్తున్నాను అనుకోక ప్లీజ్ అలా లైక్ చేసి అలా షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. వీడియోలు మేము ముందుకు వస్తే ఇంకా ఏమైనా వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి. హార్వెస్ట్ అయితే ఇంత వచ్చింది.